నమస్తే అండి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఇప్పుడు పిఠాపురానికి సంబంధించి ఆయన జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో ఆయన భేటీ అయినట్లుగా, జనసేన పార్టీలో ఆయన చేరుతున్నట్లుగా ఇప్పుడు సమాచారం వస్తుంది. అయితే అది నిజమే అని కన్ఫర్మ్గా చెప్పుకోవచ్చు. అయితే పెండ్యం దొరబాబు గతంలో 3 సార్లుగా ఎమ్మెల్యేగా చేసున్నారు. బీజేపీలో చేశారు, కాంగ్రెస్లో చేశారు, వైసీపీలో చేశారు. మొన్న ఎన్నికలకు ముందు 2 మాసాల ముందు పదవికి రాజీనామా చేశారు. అయితే తర్వాత పిఠాపురంలో నిల్చోమన్నా కానీ ఆయన పట్టుబట్టిన, బలవంతం చేసినా అది జరగలేదు. అయితే పెండ్యం దొరబాబు అక్కడ సామాజిక వర్గ నేపథ్యం ఉన్నటువంటి ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసున్నారు. ఒక గొప్ప నేతగా ఆయన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆయన పెండ్యం దొరబాబు జనసేనలో చేరేందుకు సర్వం సిద్ధమవుతున్నారు. ఈ నెల 14వ తేదీన జనసేన ఆవిర్భావ సభ పిఠాపురంలో జరగనుంది. అదే సందర్భంలో భారీగా తన శ్రేణులతో దొరబాబు చేరుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇదే నేపథ్యంలో దొరబాబు రాకను పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జి వర్మ వ్యతిరేకిస్తున్నారు. ఆయన తన సీటును త్యాగం చేశారు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు, గెలిపించుకున్నారు. వర్మకు సంబంధించినంతవరకు అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది, తనకు ఏదో ఒక పదవి వస్తుంది, ఇంపార్టెన్స్ ఇస్తారు అనేటటువంటి ఆయన హోప్స్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితులు అలా కనిపించలేదు. ఎమ్మెల్సీ పదవి ఇస్తారా లేదా, ఏదైనా కార్పొరేషన్ పదవి ఇస్తారా లేదా, ఇంకా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి పదవి ఏదైనా ఇస్తారా, ఇలా చాలా చాలా రూమర్స్ అయితే ఇప్పుడు వస్తున్నాయి. కానీ కూటమి అధికారంలోనికి వచ్చి 10 నెలలు గడిచింది, అది జరగలేదు. దొరబాబుని జనసేనలో చేర్చుకునే దానిపైన వర్మ తీవ్ర వ్యతిరేకతతో ఉన్నట్లయితే కనిపిస్తుంది. ఎందుకంటే తన సీటును త్యాగం చేశారు, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ప్రయత్నం చేశారు, గెలిపించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో వర్మ పనితీరును పొగిడినటువంటి అంశాలు, వర్మ నన్ను గెలిపించాడు అన్నటువంటి అంశాలు కూడా చూసాము. అయితే దొరబాబు రాకతో పిఠాపురంలో ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది, వర్మ తీవ్ర వ్యతిరేకతతో ఉన్నట్టుగా తెలుస్తోంది. గతంలో వీరిద్దరూ కూడా ప్రత్యర్థులుగా పోటీ చేసి ఎన్నికల్లో తలపడేటటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇప్పుడు కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒకటిగా ఉండటంతో కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఇప్పటికే టీడీపీకి సంబంధించి వర్మ ఉన్నారు, పవన్తో ఎంతో సన్నిహితంగా వస్తూ మెలుగుతూ వస్తూ ఉన్నారు ఆయన. అయితే కూటమి అధికారంలోనికి వచ్చాక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తరువాత వర్మను పక్కన పెట్టారు అన్నటువంటిది పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతోంది కూడా.
ఎందుకంటే పవన్ కళ్యాణ్కు సన్నిహితంగా ఉన్న జనసేన నాయకులు, ఈ సంబంధించినటువంటి నాయకులు, లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఈ వర్మను పక్కన పెట్టేసేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఏ కార్యక్రమాలకు కూడా తినని పట్టించుకోకుండా ఉన్నారు అన్నటువంటి రూమర్స్ అయితే కానీ వచ్చాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనిపైన వర్మ కూడా చాలా సందర్భాల్లో అసంతృప్తిని వ్యక్తం చేశారు. బహిరంగంగానే ఆయన కామెంట్స్ కూడా చేశారు. పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా వ్యాఖ్యానిస్తూ ట్వీట్లు చేయటం చూసాము. అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో అసంతృప్తిగా ఉన్నటువంటి వర్మ ఇలా ఉంటే, ఇది ఇలా ఉంటే, ఇప్పుడు కొత్తగా దొరబాబు పార్టీలో చేరతారన్నటువంటి నేపథ్యంలో ఎలాంటి పరిమితులు ఉంటాయి, అతనికి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎటువంటి నిబంధనలు ఉంటాయి చూడాలి. అయితే దొరబాబుకు సంబంధించి వర్మ గుర్రుగా ఉన్నారు, తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. వీరిద్దరు ఇలా ఉంది. అయితే కానీ వీరిద్దరి మధ్య సమన్వయం చేసి గ్యాప్ను తగ్గించి జనసేన పార్టీని బలోపేతం చేసుకునేటటువంటి ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్టు తెలుస్తుంది. అయితే దానిలో భాగంగానే దొరబాబును జనసేనలో చేర్చుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వర్మ మాత్రం తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. అయితే వర్మకు ఇటుపక్క పవన్ కళ్యాణ్, అటు చంద్రబాబు పైన కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి అయితే ఇప్పుడు ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే తన సీటును త్యాగం చేశారు, చంద్రబాబు గారు చెప్పారు, ఆ మాట ప్రకారం త్యాగం చేశారు. మొట్టమొదటి ఎమ్మెల్సీ నీదే అని అన్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత వర్మను పక్కన పెట్టేశారు. ఏ కార్యక్రమంలో కూడా తనని ఇంపార్టెన్స్ లేనటువంటి విధంగా చేశారు అనేటటువంటి విధంగా ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పినటువంటిది. అయితే మరోవైపు ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీలు కూడా ఇప్పుడు ఏపీలో నోటిఫికేషన్ జారీ చేశారు. ఆయనకు ఖచ్చితంగా ఈ 5 స్థానాల్లో ఒక ఎమ్మెల్సీని ఇస్తారని చెబుతున్నారు. కానీ దీనికి సంబంధించి ప్రక్రియ అయితే కనిపించడం లేదు. ఈ 5 స్థానాలు చూసుకుంటే ఒకటి జనసేనకు, బీజేపీకి ఇస్తారా లేదా అన్నది తెలియాలి. ఒకవేళ బీజేపీకి ఇస్తే 3, బీజేపీకి ఇవ్వకపోతే 4 స్థానాలు టీడీపీకి ఉంటాయి. అయితే జనసేన ఒక స్థానంలో నాగబాబును కన్ఫర్మ్ చేసేశారు. ఆయనకు కేబినెట్ మంత్రి పదవి కూడా ఇస్తామని ఇటీవల పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఎమ్మెల్సీ స్థానం అయితే వర్మకు వచ్చేలా కనిపించడం లేదు. మరి వర్మకు ఏదైనా పదవి ఇవ్వకపోతే ఆయన కీలకమైనటువంటి నిర్ణయం రాజకీయ పరంగా తీసుకొని ఉన్నారు అన్నట్టుగా తెలుస్తుంది. మరి తెలుగుదేశంలోనే ఉంటారా లేకపోతే ఏమైనా ఇతర రాజకీయ పార్టీలోనికి వెళతారా అన్నది చూడాలి. మరి ఇప్పుడు దొరబాబుకి ఏ పదవి ఇస్తారు? ఇప్పుడు దొరబాబు మరి పార్టీలోకి వస్తున్నారు కదా, ఆయనకి ఏ పదవి ఇస్తామని తీసుకొస్తున్నారు? ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారా లేకపోతే ఏది ఇస్తారా అన్నటువంటి తెలియాల్సి ఉంది. ఆయనకి ఏమైనా నిబంధనలు పెడతారా?
ఆయనకి ఏమైనా పరిధులు విధిస్తారా అన్నటువంటిది ఇంకా తెలియరావాల్సి ఉంది. అయితే ఇప్పుడు దొరబాబు గారు కూడా అక్కడ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఒక సీనియర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాంగ్రెస్లో చేశారు, బీజేపీలో చేశారు, వైసీపీలో చేశారు. బాగా బలమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు ఆయన్ని. కాబట్టి ఇప్పుడు దొరబాబు విషయం ఏం చేస్తారా అన్నటువంటిది తెలియాల్సి ఉంది. అటువైపు వర్మ ఈ విధంగా తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.